విశాఖలో ScrubTyphus కేసులు పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 118 కేసులు నమోదయ్యాయి. గత 2 నెలల్లో 43 మంది పాజిటివ్ వచ్చింది. చలికాలం కావడంతో కేసులు పెరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇక ScrubTyphus లక్షణాలతో విజయనగరంలో మహిళ మృతి చెందింది. నల్లని పోలిన కీటకం కుట్టడంతో ఈ వ్యాధి సోకుతుందంటున్నారు డాక్టర్లు. కుట్టిన చోట దద్దుర్లు, నల్లటి మచ్చలు ఏర్పడటం, జ్వరం, వాంతులు, ఒంటి నొప్పులు, పొడి దగ్గు ఈ వ్యాధి లక్షణాలుగా తెలిపారు. అయితే అప్రమత్తమైన వైద్యారోగ్య శాఖ అధికారులు హెల్త్ క్యాంప్, అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ScrubTyphus లక్షణాలు కనిపిస్తే ఆందోళన పడకుండా వెంటనే డాక్టర్లను సంప్రదించాలంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, విశాఖలో ScrubTyphus కేసులు పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు 118 కేసులు పెరిగాయని తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత అప్డేట్ ఇవ్వండి.
ఏదైతే విశాఖలో ScrubTyphus అనేటటువంటి కేసులు, వైరస్ కేసులకు సంబంధించినంత వరకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. గడిచిన 2 నెలల్లో 43 పాజిటివ్ కేసులు రాగా చలికాలం ప్రారంభం కావడం, దాంతో పాటుగా వర్షాలు సంభవించడంతో ఒక్కసారిగా కేసులు పెరిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 118 కేసులు నమోదైనట్టు ఆరోగ్య శాఖ చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. మరొకవైపు విజయనగరం జిల్లాలో ఈ ScrubTyphus లక్షణాలతో ఒక మహిళ మృతి చెందడంతో ఒక్కసారిగా ఉత్తరాంధ్రలో భయాందోళన వాతావరణం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ ScrubTyphus కు సంబంధించినంత వరకు జ్వరంతో పాటుగా తలనొప్పి, వాంతులు, అదేవిధంగా కాలు నొప్పులు లాంటివి వచ్చే అవకాశం ఉందని లక్షణాలు ఉన్నాయంటూ కూడా ఆరోగ్య డాక్టర్లు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ScrubTyphus వచ్చిన వారు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్ని సంప్రదించాలంటూ కూడా ఆరోగ్య శాఖ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ లక్షణాలతో పాటుగా ఒక్కసారిగా కేసులు పెరగడంతో ఆరోగ్య శాఖ అప్రమత్తం అయిందని చెప్పుకోవచ్చు. విశాఖ జిల్లాతో పాటుగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఇప్పటికే ఆరోగ్య శాఖ అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి మెడికల్ క్యాంపులతో పాటుగా ఎవరికైనా ఫీవర్ తో పాటు పొడి దగ్గు, ఈ లక్షణాలు ఏవైతే ScrubTyphus ఉండేటటువంటి లక్షణాలు ఏం కనిపించినా సరే స్థానికంగా ఉన్నటువంటి వైద్యుల్ని సంప్రదించాలంటూ కూడా ఆరోగ్య శాఖ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరి ముఖ్యంగా ఈ ScrubTyphus తో విజయనగరం మహిళ మృతి చెందడంతో ఒకసారిగా భయాందోళన వాతావరణం గురవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే వాతావరణ మార్పులకు అనుకూలంగాను ఇది సీజనల్ ఫీవర్స్ కూడా ఇదే సమయంలో ఉండడం, సీజనల్ ఫీవర్స్ తో పాటుగా ఈ ScrubTyphus వ్యాధి కూడా చాప కింద నీరులా పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉత్తరాంధ్రలో కొంత మెడికల్ అవేర్నెస్ అవసరం ఉందంటూ కూడా ఆరోగ్య శాఖ ఎప్పటికీ అప్రమత్తమైనటువంటి పరిస్థితి. మెడికల్ క్యాంపులతో పాటుగా అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. మరి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ వైరస్ సంబంధించినంత వరకు కూడా పూర్తిగా అప్రమత్తమైనటువంటి పరిస్థితి. ఏదైతే ScrubTyphus కు సంబంధించినంత వరకు వ్యాధి లక్షణాలు ఎవరికి కనిపించినా భయపడాల్సిన అవసరం లేదు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజా ఆరోగ్య కేంద్రాలకు వెళ్లాలంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినంత వరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని పిహెచ్సిలో అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసింది. ఎవరైతే ఈ వ్యాధి లక్షణాలతో వచ్చేటటువంటి వారికి పూర్తిగా వైద్య సేవలు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా ఒకవైపు ఆరోగ్య శాఖకి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో పూర్తిగా విశాఖ ఏజెన్సీతో పాటుగా ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాలన్నింటిలో కూడాను దీనికి సంబంధించినంత వరకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా కలెక్టర్లు కూడా సమీక్షా సమావేశం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే
Right, thank you Bharat.